హాయ్ అండి అందరికీ, your watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ చపాతీకి సూపర్ కాంబినేషన్ అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు పల్లీలు యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి వచ్చేసి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, ఐదు లేదా ఆరు జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి రెండు స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత అందులోకి మూడు లవంగాలు, హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర, మూడు యాలకులు, హాఫ్ ఇంచ్ చెక్క వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసిపెట్టి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలి. ఇలా పొడి అయిన తర్వాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు పసుపు, కారం వచ్చి రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చి ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ, ఒక టొమాటో వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు కిలో వరకు వంకాయలు తీసుకొని ఈ తోటిపల్లి దగ్గర కొద్దిగా కట్ చేసుకున్నాక వంకాయలను ఇలా ఘాటు పెట్టుకోవాలి, నాలుగు ముక్కలుగా కట్ చేసి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులోకి సాల్ట్ కొద్దిగా వేసుకొని ఈ వంకాయలను ఒక ఐదు నిమిషాల వరకు ఉంచుకోవాలి. ఇలా వేయడం వల్ల వంకాయలు నల్లగా కాకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ ఆయిల్లోకి కట్ చేసినటువంటి వంకాయలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టి వంకాయలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి.
ఇలా బాగా మగ్గిన తర్వాత వంకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత అదే ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వచ్చి ఆవాలు,
పావు స్పూన్ జీలకర్ర వేసి సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ కొద్దిగా యాడ్ చేసుకొని
సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మసాలాలోకి వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
కరివేపాకు యాడ్ చేసి ఇవన్నీ కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఈ మసాలా అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel.
ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా, మసాలా బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు అందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను యాడ్ చేసుకునేసి
మసాలా అంతా కూడా వంకాయలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ గుత్తొంకాయ కూర టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ అందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసుకున్నాక
నానబెట్టినటువంటి చింతపండు రసం వచ్చి హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి.
వాటర్ ఇంకా అవసరం అనుకుంటే యాడ్ చేసుకోండి.
కొంచెం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోండి. నేనైతే ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వచ్చేసి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కర్రీ అంతా కూడా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బాగా చిక్కబడింది. మీకు ఇంకా తిక్కగా కావాలంటే ఇంకా కాసేపు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. Serving బౌల్లోకి తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.